Welcome to MANA T V news. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ భవన నిర్మాణానికి రెండు ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని కేటాయించాలి దళిత బహుజన సంఘాలు డిమాండ్ చేశారు. దళిత బహుజన సంఘాల నాయకులు రామతీర్థం అమరేష్ గడ్డం, నాగేంద్ర, కయ్యన్ ఆర్ సుందర్రాజు, ఎం యోబు, దేవదాస్ కుమార్, ప్రభుదాసు ఆధ్వర్యంలో సుమారుగా వంద మందితో రాఘవేంద్ర సర్కిల్ నుండి ర్యాలీగా వచ్చి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలతో నివాళులర్పించి అనంతరం డిటి గురురాజుకు రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మంత్రాలయం అర్బన్లో ఖచ్చితంగా ఎస్సీ ప్రజల మనోభావాలకు అతీతంగా రెండు ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని కేటాయించాలని డిమాండ్ చేశారు. దీని ద్వారా అణగారిన వర్గాల ప్రజలు సాంఘిక, ఆర్థిక, సాంస్కృతిక, కమ్యూనిటీ, విద్యా కార్యక్రమాలకు ఉపయోగపడుతుందన్నారు. తక్షణమే అధికారులు సర్వే చేసి భూమి కేటాయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వివిధ సంఘాల నాయకులు చార్లెస్, ప్రసన్న, శివ, తిప్ప తిమ్మప్ప, ప్రభుదాసు, అశోక్, రవి, ఈరన్న, లక్ష్మణ, రాజు వీరితో పాటు వంద మంది పాల్గొన్నారు.
వర్ధిల్లాలి మంత్రాలయం దళిత ప్రజా సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి మంత్రాలయం దళిత ప్రజా సంఘాల ఐక్యత. కేటాయించాలి అంబేద్కర్ భవన్ నిర్మాణం కోసం రెండు ఎకరాల.
మరి మేజర్ అయినటువంటి మంత్రాలయం కాన్స్టిట్యూషన్ మేజర్ అయిన ప్రాంతము మంత్రాలయం. ఈ మంత్రాలయం మెయిన్ టౌన్ లో ఈ మా రూరల్ ప్రాంతంలో కూడా మాకు ఒక భవనాన్ని కేటాయించడానికి రెండు ఎకరాల భూమిని మీరు తక్షణమే ప్రభుత్వ భూమిని వెతికి మాకు అమలు పరచవలసిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
కొద్దిగా మీరు గట్ల పోండి, కొద్దిగా జరగండి, మా అడ్డం కాదు.
ఈ సందర్భంగా ఈ యొక్క మా యొక్క రిప్రజెంటేషన్ ని జిల్లా కలెక్టర్ గారికి జిల్లా కలెక్టర్ గారికి మీరు అందించాలని మా ప్రధాన డిమాండ్. త్వరితగతిన ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులను అలాగే ప్రతిపక్ష నాయకులను మీరు సపోర్ట్గా తీసుకొని ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేస్తే మా ప్రజా సంఘాల రెడ్డి గారు ప్రస్తుతానికి మీరు ఈ మంత్రాలయం కాన్స్టిట్యూషన్ ఇన్ఛార్జిగా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు మా దళితుల యొక్క ఆరాధ్య దైవం అనేటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి అలాగే ఆయన భవనానికి మీరు రెండు ఎకరాల భూమిని కేటాయించాలని మేము ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాము. మా యొక్క దళితుల ఆరాధ్య దైవం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మంత్రాలయంలోకి వస్తే ఇక్కడ ఉన్నటువంటి వివిధ గ్రామాలలో కమ్యూనిటీ హాలు లేకపోవడం వల్ల ఏదైనా కార్యక్రమం చేపట్టాలన్నా ఏదైనా మాకు సంబంధించిన సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలన్నా చాలా చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ పక్క కమర్షియల్ భూమి దొరుకుతా ఉంది. ఇక్కడ పక్క కమర్షియల్ అయిపోయింది. మహానుభావుడు పూజ్యుడు రాఘవేంద్ర స్వామి గారి పుణ్యార్థమై ఇక్కడ ఈ ప్రాంతానికి మంచి గుర్తింపు వచ్చింది. మరి ఈ ప్రాంతం ఇంత పుణ్య ప్రాంతంలో ఖచ్చితంగా ఒక రెండు ఎకరాల భూమిని కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి కేటాయించాలని నేను ప్రజా సంఘాల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా. నా పేరు గడ్డం నాగేంద్ర, మల్లయోధుల మాల మహానాడు వ్యవస్థాపక అధ్యక్షుడు. జై భీమ్.
జై భీమ్. కేటాయించాలి మంత్రాలయంలో బాబాసాహెబ్ అంబేద్కర్ భవన్ నిర్మాణానికి రెండు ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని కేటాయించాలి. మంత్రాలయంలో భవన్ నిర్మాణం కోసం రెండు ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని సాధిస్తాం. అంబేద్కర్ ఆశయాలను. వర్ధిల్లాలి దళిత బహుజన ప్రజా సంఘాల ఐక్యత.
మంత్రాలయంలో దళిత బహుజన సంఘ పెద్దలైనటువంటి కయ్యోను, యోబు, సుందరం, దేవదాసు, రాజు, ప్రభుదాసు వీళ్ళ పెద్దల ఆధ్వర్యంలో గత రెండు రోజుల క్రితం మంత్రాలయంలో సమావేశం ఏర్పాటు చేసుకుని మంత్రాలయం అర్బన్లో బాబాసాహెబ్ అంబేద్కర్ భవన్ నిర్మాణం కోసం రెండు ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని కేటాయించాలని అన్ని సంఘాలను కలుపుకొని ఈరోజు ఒక వంద మందితో సుమారుగా వంద మందితో రాఘవేంద్ర సర్కిల్ నుంచి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఈరోజు తహసీల్దార్ కార్యాలయానికి రావడం జరిగింది ర్యాలీగా. మా ప్రధాన డిమాండ్ ఏందయ్యా అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ భవన్ నిర్మాణం కోసం ఇక్కడ రెండు ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని తక్షణమే కేటాయించాలి. ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ భవనం త్వరలో ఏర్పడడం వలన ఇక్కడ ఉన్నటువంటి అధిక సంఖ్యలో ఎస్సీ కమ్యూనిటీలకి వారి యొక్క కమ్యూనిటీ హబ్గా, వారి యొక్క సాంఘిక కార్యక్రమాలకి, వారి యొక్క సాంస్కృతిక కార్యక్రమాలకి భారీ ఎత్తున ఉపయోగపడుతుంది. అంతేకాదు మంత్రాలయంలో మాకు కమ్యూనిటీ భవనం లేదు కాబట్టి ఇది మాకు అవసరము. ఇది ఇది ఈ ఎస్సీ ప్రజలు అదేవిధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలు చిరకాల ఆకాంక్ష, ఖచ్చితంగా నెరవేర్చిన బాధ్యత అధికారులు, రాజకీయ నాయకుల వైపు ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. తక్షణమే ప్రభుత్వ అధికారులు స్పందించి ఇక్కడ సర్వే చేసి రెండు ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని కేటాయించాలని ప్రధానంగా ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. నా పేరు రామ్ తీర్థం అమరేష్, బిఎస్ఎస్ ఆంధ్రప్రదేశ్ వ్యవస్థాపకులు. జై భీమ్.
ఇంకోరు అట్లే నువ్వు ముందు మాట్లాడు. ఏ రెండు మాటలు మాట్లాడు మామ.
ఒక రెండు ఎకరాల భూమిని ఇయ్యాల అంటున్నామా?
అదే
అంబేద్కర్ భవనానికి రెండు ఎకరాల భూమిని కేటాయించాలి.
అంబేద్కర్ భవనానికి మేమందరం కూడా ప్రజా సంఘాలు అందరూ కలిసి కూడా ఒక ఐకమత్యంగా ఎందుకు ఇక్కడ చేరామంటే బహుమితంగా తెలుసు. ఎందుకంటే అంబేద్కర్ భవనాన్ని నిర్మాణం కోసం మాకు కావలసిన రెండు ఎకరాల పొలాన్ని ప్రభుత్వం వారు, తహసీల్దార్ గారు, ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కరు కూడా అందరూ ఐక్యతంగా ఉండి మాకు రెండు ఎకరాల స్థలాన్ని కేటాయించాలని ఈ ఈ రకంగా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు ఎం కయ్యను, మంత్రాలయం ఎంఆర్పిఎస్ నాయకుడు.
ఏ మామ ఏ మామ ఉండు ఉండు ఆగమా ఆగమా ఆగమా.
మెలిసి ప్రజా సంఘ అంబేద్కర్ భవన్ కోసము మా మంద ప్రజా సంఘాలు కలిసిమెలిసి రెండు ఎకరాల భూమి కేటాయించాలని కలిసి ప్రభుత్వం కోరుతున్నాము. మేమందరూ కలిసి ఎక్కడో పల్లెటూరులను కాదు, ఇది మేజర్ పంచాయతీ టౌను, ఇక్కడ కంపల్సరీగా ఉండాలని కాసి ప్రభుత్వం కింద మమ్మల్ని కేటాయించి వాళ్ళకు ఒక గుర్తింపు ఉండాలని కాసి అని మీరు ప్రభుత్వం కింద మీరు నాయకులు కానీ ఎవరైనా కానీ ఉన్నోళ్ళు కానీ మాకు సాయం చేయాలని మేము కోరుతున్నాము. ఇట్లా నా పేరు ఏబు, మంత్రాలయం.
జై భీమ్.
జై భీమ్.
నవేంద్ర ఎంఆర్పిఎస్ వేసుకున్నామే.
సమావేశం కావడానికి కారణం ముఖ్య కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి రెండు ఎకరాల ప్లేస్ కేటాయించాలని గవర్నమెంట్ని కేటా డిమాండ్ చేస్తున్నాం. ప్రతి ప్రజా సంఘాలన్నీ కలిసి ఈరోజు అందరూ చేసుకొని మనం సాధించాలని ఎమ్మెల్యే కానీ ఎంఆర్ఓ కానీ తహసీల్దార్ ఎవరైనా సరే అధికారులు మనం డిమాండ్ చేస్తున్నాం.
జిరాక్స్ ఉంది కదా, జిరాక్స్ ఉంది కదా, దాని వెనక జిరాక్స్ కూడా ఉండే, దానికి వేస్తావా? మీ దగ్గర ఉందా?
ఇది సాధించేంత వరకు మన దళిత ఐక్యాలు అందరూ ఐక్యత ఉండి డిమాండ్ చేస్తామని కోరుతున్నాను.
దానికి వేస్తావా? తీసుకురా బండి దగ్గర జిరాక్స్ తీసారా?
నా పేరు సుందర్రాజ్, ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకుడు, మంత్రాలయం.
జై భీమ్. జై భీమ్.
జై భీమ్.
కర్ణాగా నువ్వు
ఈరోజు
నువ్వు చేయండి.
మరి ఇక్కడ సమావేశం ఈరోజు ఇక్కడ సమావేశం కావడానికి ముఖ్య కారణం ఏంటంటే, మంత్రాలయం నియోజకవర్గమైనటువంటి ఈ మంత్రాలయంలో హెడ్ క్వార్టర్ అయినటువంటి ఈ మంత్రాలయంలో అంబేద్కర్ భవన నిర్మాణము లేదని ఈ విధంగా ప్రజా సంఘాలు మేము ఖచ్చితంగా ఈ మంత్రాలయంలో హెడ్ క్వార్టర్ నందు అంబేద్కర్ భవనం నిర్మించేంత వరకు ఖచ్చితంగా పోరాడతామని ఈ ప్రజా సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే మరి ప్రభుత్వ అధికారులు అయితేనేమి, మరి ప్రభుత్వాలు అయితేనేమి, ఏం ఇక్కడ ఉన్నటువంటి మరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయితేనేమి, మరి అలాగే ఎమ్మెల్యే అయితేనేమి ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేసి మరి అంబేద్కర్ భవనానికి నిర్మాణానికి ఎంత స్థలము కేటాయిస్తారంటే రెండు ఎకరాల స్థలం కేటాయించి అంబేద్కర్ భవనాన్ని నిర్మించి ఖచ్చితంగా దళితులకు న్యాయం చేయాలని, అలాగే దళితులకే కాకుండా బహుజనులు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలందరికీ కూడా మీరు న్యాయం చేసిన వాళ్ళు అవుతారని ఖచ్చితంగా మీరు భవనం నిర్మాణానికి పూనుకోవాలని మేము నవేంద్ర ఎంఆర్పిఎస్ తరఫున అలాగే ప్రజా సంఘాల తరఫున డిమాండ్ చేస్తూ, నా పేరు సుమాలా చార్లెస్, నవేంద్ర ఎంఆర్పిఎస్ డివిజన్ అధ్యక్షులు.
జై భీమ్.
జై భీమ్.
ఈరోజు కర్నూలు జిల్లా మంత్రాలయం మండలంలో నాలుగు మండలాల్లో మూడు మండలాల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క భవనాన్ని నిర్మాణం చేపట్టడం జరిగింది. కానీ మేజర్ అయినటువంటి మంత్రాలయంలో ఇంతవరకు స్థలం కానీ భవనం కానీ ఇక్కడ లేదు. ఇక్కడ మేజర్గా మంత్రాలయం మండలంలో పలు గ్రామాల్లో దళితుల యొక్క ప్రాధాన్యత ఎక్కువ ఉన్నది, ఇక్కడ సాంద్రత కూడా ఎక్కువ ఉన్నది. కాబట్టి వాళ్ళందరి యొక్క అభిప్రాయం మేరకు ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు దళిత బహుజన జేఏసీ కింద బిఎస్ఎస్ స్టేట్ ప్రెసిడెంట్ రామతీర్థం అమరేష్ గారు, అలాగే మల్లయోధన మాల మహానాడు వ్యవస్థాపకులు గడ్డమ నాగేంద్ర నా ఆధ్వర్యంలో ఈరోజు ఈ మంత్రాలయం విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజా సంఘాలను కలుపుకొని వాళ్ళ యొక్క అభిప్రాయాలను స్వీకరించి వాళ్ళ డిమాండ్ల మేరకు మాకు ఇక్కడ కమ్యూనిటీ భవనం లేదు, మేము చాలా అవస్థలు ఎదుర్కొంటున్నాము, మా పిల్లలకు సాంస్కృతిక సాంఘిక కార్యక్రమాలకు చాలా ఇబ్బందిగా ఉంది, మాకు వివక్షత ఎదురవుతూ ఉంది. కాబట్టి మీలాంటి పెద్దలు ఇక్కడ మాకు తోడ్పాటు చేసి పోరాటం చేసి మాకు భవనాన్ని తీయించాలని చెప్పి మా దగ్గర ప్రతిపాదన పెట్టారు. అందులో భాగంగానే ఈరోజు మేము మంత్రాలయంలో విజిట్ చేయడం జరిగింది. ధర్నా రూపంలో వచ్చి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం కూడా జరిగింది. ఖచ్చితంగా ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క భవనానికి రెండు ఎకరాల పొలాన్ని కేటాయిస్తూ తక్షణమే భవనం కూడా ఏర్పాటు చేయాలని, ఫండ్ కూడా రెండు రెండు వేల రెండు రెండు కోట్లతో నిర్మాణం చేపట్టాలని ఇక్కడ ఉన్నటువంటి టీడీపీని అలాగే వైసీపీని ఇక్కడ ఉన్నటువంటి స్థానిక అధికారులను కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నా పేరు గడ్డం నాగేంద్ర, మల్ల యోధుల మాల మహానాడు వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్.